రాష్ట్ర ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష. ఆరు వేల ఐదు వందల కోట్లు నిధులు విడుదలకు ఆదేశాలు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. మంగళగిరి మండలంలో ఉండవల్లిలో రాష్ట్ర ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్థిక శాఖ స్థితిగతులు, పెండింగ్ బిల్లుల విడుదలపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు, విద్యార్థులు, చిన్న కాంట్రాక్టర్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుకగా అన్ని వర్గాలకు కలిపి ఆరు వేల ఏడు వందల కోట్లు బిల్లుల విడుదలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. సంక్రాంతి కానుకగా బిల్లుల బకాయిలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఉద్యోగులకు జీపీఎఫ్, సరెండర్ లీవులు, సిపిఎస్ కంట్రిబ్యూషన్ కలిపి మొత్తం పదమూడు వందల కోట్ల రూపాయలు, ఉద్యోగులకు ఐదు వందల పంతొమ్మిది కోట్లు జీపీఎఫ్ విడుదల, పోలీసు శాఖకు సంబంధించి నాలుగు సరెండర్ లీవుల పెండింగ్ పోలీసులకు ఒక ఇన్స్టాల్మెంట్ సరెండర్ లీవులకు మొత్తం రెండు వందల పద్నాలుగు కోట్ల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో యాభై నాలుగు వేల తొమ్మిది వందల మంది పోలీసులకు లబ్ధి పొందేందుకు వీలు పడిందన్నారు. మూడు వందల కోట్ల ఒక నెల సిపిఎస్ కాంట్రిబ్యూషన్ విడుదల చేసింది. సిఎస్ఎస్ స్కీమ్స్కు ఆరు వందల ఇరవై ఏడు కోట్లు, టీడీఎస్ చెల్లింపులకు రెండు వందల అరవై ఐదు ఐదు కోట్లు, అమరావతి రాజధానికి గన్నవరం ఎయిర్పోర్టుకు భూములు ఇచ్చిన రైతులకు రెండు వందల నలభై నాలుగు కోట్లు కౌలు చెల్లింపులు జరగనున్నట్లు తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టుకు ఆసుపత్రులకు చెల్లించేందుకు నాలుగు వందల కోట్ల రూపాయలు, డ్రగ్స్ మెడిసిన్స్కు వంద కోట్ల రూపాయలు, స్టూడెంట్స్కు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కింద ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు, ఆరు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వ కాంట్రాక్టులు చేసి పది లక్షల లోపు ఉన్న అన్ని బిల్లులు రిలీజ్ చేస్తాం అన్నారు. దాదాపు ఐదు వందల ఆరు కోట్ల రూపాయల విడుదలతో ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టర్లకు మేలు జరుగుతుందన్నారు. వీరితో పాటు భూసేకరణ లబ్ధిదారులకు కూడా నిధులు, ఎంఎస్ఎంఈ తొంభై కోట్ల రూపాయలు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలు, ఆరు వేల ఆరు వందల యాభై ఒక్క మంది లబ్ధిదారులకు విద్యుత్ శాఖ డిస్కంలకు ఐదు వందల కోట్లు విడుదల. ప్రభుత్వంలో వివిధ శాఖల్లో నిర్వహణ బిల్లులు మూడు వందల అరవై ఆరు కోట్లు. ఇవి కాకుండా పెండింగ్లో ఉన్న మరికొన్ని బిల్లులు, బకాయిలు మొత్తం కలిపి ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు విడుదలకు ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. రేపటి నుంచి ఈ నిధులు లబ్ధిదారుల అకౌంట్లలో జమ అవనున్నట్లు తెలిపారు.